Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే రాగి పిండితో అయితే బాదుషా అయితే చేస్తున్నాను అనమాట. సో దానికైతే ముందుగా అయితే ఒక కప్పు దాకా అయితే బాలామృతం పిండి అయితే తీసుకుంటున్నానండి. ఓన్లీ ఒక రాగి పిండి అయితే కొద్దిగా చప్పచప్పగా ఉంటుంది కదా, ఇది అనుకో కాస్త టేస్టీగా బాగుంటుందని చెప్పేసి అయితే నేనైతే ఒక కప్పు దాకా అయితే బాలామృతం పిండి అయితే తీసుకుంటున్నాను. అందులో కొద్దిగా అయితే సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. అలాగే బాలామృతం రాగి పిండి వేసినప్పుడేమో క్లిప్ అనేది తీయలేదనమాట. ఇంకా తర్వాత అయితే దాన్ని మొత్తం అయితే కలుపుకొని ఎంత క్వాంటిటీతో నేను తీసుకున్నాను బాలామృతం పిండి అదే కప్పుతో అయితే కొద్దిగా రాగి పిండి కూడా తీసుకొని మంచిగా చపాతీ ప్యాటర్న్ ఎట్లా కలుపుకుంటామో అట్లాగైతే కలుపుకున్నానండి. వినడానికి కొత్తగా ఉన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుందనమాట. రాగి పిండితో బాదుషా అనేది చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఇప్పుడు చపాతీ ప్యాటర్న్ లాగైతే కలుపుకొని అయితే ఒక అరగంట సేపు అయితే మంచిగా అయితే నేను పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇంకా పెట్టేసుకున్న తర్వాత ఈలోపు అయితే ఒక అరగంట తర్వాత అనమాట. సో మనం ఇందులోనికి ఏమి వేయలేదు కదా, ఓన్లీ సాల్ట్ మాత్రమే వేసి మంచిగా కలుపుకున్నాం కదండి. అట్లా అరగంట తర్వాత అయితే మంచిగా ఒకసారి అయితే ఇట్లా కలుపుకొని అయితే చిన్న చిన్న ఉండలుగా అనమాట చేసుకొని మనము బాదుషా షేప్ ఎట్లా చేసుకుంటామో అట్లాగనమాట. మధ్యలో హోల్ పెట్టకుండా మామూలుగా వేలుతో అట్లాగైతే పెట్టుకొని చిన్న చిన్న అట్లాగైతే చుట్టుకొని అయితే పక్కనైతే పెట్టుకుంటున్నానండి. ఇంకొక వైపు అనమాట ఇవి చుడతా ఉన్నాం కదా, ఈలోపు అయితే దానికి బెల్లం సిరప్ అవసరము ఇంకా పాకం తీసేటప్పుడు, అండ్ ఇంకా ఆయిల్ కూడా అవసరం కాబట్టి ఫస్ట్ అయితే ఇవి చేసేసుకొని పక్కన పెట్టుకుందాం, మళ్ళీ అప్పటికప్పుడు చేయలేం కదా అని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే ముందుగా ఇట్లాగా చిన్న చిన్నగా మంచిగా ఇట్లాగా చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైతే కంపల్సరీగా ఈ రెసిపీ అనేది ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంటే నాకు పర్ఫెక్ట్గా సెట్ అయింది కాబట్టి మీకైతే చెప్తున్నాను, ఒకసారి అయితే చేసి పెట్టండి. అప్పటికప్పుడు పిల్లలు అడిగారు స్నాక్స్ అంటే ఒక్కసారి రాగిపిండితో ఎవరైనా ఈ ఐటెం చేయకపోతే ఖచ్చితంగా అయితే రెసిపీ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకొక వైపు అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. నేను ఏ వంటకం చేసినా కూడా తక్కువ ఆయిల్ యూస్ చేస్తాను అనమాట. ఇంకా ఆయిల్ బాగా మరిగినప్పుడైతే ముందుగా మనమైతే ఇట్లాగా అద్ది పెట్టుకున్నాం కదండి మంచిగా రాగిపిండి అనేది. సో ఇంకా దాన్ని అయితే వన్ బై వన్ అయితే ఇట్లా వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, చూడడానికి అట్లా ఉంటుంది కానీ లోపల మనకి ఉడకాలి. కొద్దిగా కలర్ కొద్దిగా మనకి చాలా బ్రౌన్ కలర్ వస్తేనే మంచిది, ఎందుకంటే ఇది మళ్ళీ పాకంలో కూడా ఉంటుంది కాబట్టి పచ్చి పచ్చిగా తీయాల్సిన అవసరం లేదు. ఎంత బాగా బాగా నూనెలో మరిగితే అంత బాగుంటుందన్నమాట. ఇంకొక వైపు అయితే ఇంకొక బాండి తీసుకొని అయితే అదే కప్పు కొలతతో బెల్లం అయితే తీసుకుంటున్నానండి. బెల్లం పాకం అవసరం కాబట్టి ఇందులోనైతే ఒక కప్పు, ఆ కప్పుకైతే కొద్దిగా వాటర్ అనేది వేసుకొని అరకప్పు దాకా అయితే వేసుకొని కొద్దిగా పాకం వచ్చేటట్టు అనమాట. సో మరీ అంత లేత కాదు అంత ముద్ర కాదనమాట, కొద్దిగా పాకం వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. ఇంక ఈలోపు అయితే మిగిలిన కూడా ఆయిల్లోనైతే నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే వేగిన అయితే పక్కకు తీసేసుకున్నాను, కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేటప్పటికి తీసేసుకున్న తర్వాత మిగిలిన కూడా అట్లాగైతే చేసేసుకుంటున్నాను. ఇంకొక వైపు అయితే బెల్లం సిరప్ అనేది మనకు రెడీ అయిపోతుంది కదా. ఇంకా రెడీ అయిపోయింది పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనమైతే వేయించుకున్నాం కదండి ఈ రాగిపిండి బాదుషా అనేది, దీన్ని అయితే ఇంకా బెల్లం సిరప్లోనైతే వేసుకుంటున్నాను.
అట్లా వేసుకున్న తర్వాత మిగిలిన బాదుషాలు కూడా వేసుకున్నాను కదా, ఇంకా అవి కూడా వెంట వెంటనే ఇందులోకి అయితే రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇట్లా చేసుకుంటే ఏంటంటే బెల్లం సిరప్లో మినిమం ఒక అరగంట సేపు అయితే ఉంటే ఈ సిరప్ అంతా ఇవి అబ్జర్వ్ చేసుకొని మనకు తినేటప్పుడు చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, మెత్తగా బాగుంటుందన్నమాట. ఇందులో నేను బాలామృతం పిండి అయితే వేసాను కదండి, అందులో కూడా కొద్దిగా షుగర్ అనేది ఉంటుంది కాబట్టి తినేటప్పుడు ఈ రెండు ఫ్లేవర్స్ మనకి బాగా కనిపించి అసలు రాగిపిండితో చేసామన్న ఇది కూడా ఉండదన్నమాట. టేస్ట్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. మీకు చూడడానికి కొత్తగా అనిపించిన, వినడానికి కూడా కొత్తగా అనిపించిన ఈ ఐటెం ఖచ్చితంగా అయితే మీ పిల్లలు చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. బట్ నేను ఫస్ట్ టైం చేసినా నాకు బాగా ఇది ఉపయోగమైందనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అరగంట తర్వాత అయితే బెల్లం సిరప్ మంచిగా అందులోకి వచ్చిన తర్వాత మంచిగా ఒక బౌల్లో అయితే నేను సర్వ్ చేసుకుంటున్నానండి. ఫైనల్గా నాకైతే రాగిపిండితో బాదుషా ఎట్లాగైనా రెడీ అయిపోయిందనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కూడా చేయండి.